ఈ వార్తపై లిబరాండ్లు ఎలా స్పందిస్తారో నేను ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాను. కనీసం ఒక వార్తగానైనా ఇస్తారేమో అని. ఉక్కుగుండె పరమ దేశభక్తుడు, స్వాతంత్ర్య సమరయోధుడు భగత్ సింగ్ని పాకిస్తాన్ అత్యంత దారుణంగా అవమానపరిచింది. తన దురహంకారాన్ని ప్రదర్శిస్తూ అనరాని మాటల్ని కూడా అనేసింది. ఆయన నేరస్తుడట, విప్లవకారుడు కానే కాదట. ఇదంతా ఆయన పేరుతో అక్కడ ఓ చౌక్ పెట్టాలన్న ప్రతిపాదన వలన వచ్చింది. లాహోర్లోని సాద్మన్ చౌక్కి భగత్ సింగ్ పేరు పెట్టాలని చెప్పేసి స్థానిక ప్రభుత్వం అప్పట్లో ప్రతిపాదించింది. అలాగే విగ్రహం కూడా ప్రతిష్ఠించాలని చెప్పి. అయితే ఓ రిటైర్డ్ మిలిటరీ అధికారి తారీఖ్ మజీద్ అతడి పేరు, అతడు ప్రతిఘటించాడు. దీంతో ఈ నిర్ణయాన్ని పాక్ రద్దు చేసుకుంది. అయితే ఈ మేరకు అసిస్టెంట్ అడ్వకేట్ జనరల్ ఈ నిర్ణయాన్ని లాహోర్ హైకోర్టుకు తెలిపారు. లిఖితపూర్వకంగా ఏం చెప్పారంటే, అందులో భారత స్వాతంత్ర్యం కోసం పోరాడినటువంటి మన భగత్ సింగ్పై తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. భగత్ సింగ్ విప్లవకారుడు కాదని చెప్పి, అతను ఒక నేరస్తుడని చెప్పి. ఈ తారిఖ్ మజీద్ అనే వ్యక్తి చేసిన దురహంకారపూరిత వ్యాఖ్యల్ని అందులో కూడా ప్రతిపాదించారు. నేటి పరిభాషలో చెప్పాలంటే ఆయన ఒక ఉగ్రవాదట. అతడు బ్రిటిష్ పోలీసు అధికారిని చంపాడట. ఈ నేరం చేయడం వల్లే ఇద్దరు సహచరులతో సహా భగత్ సింగ్ని ఉరి కూడా తీశారని చెప్పుకొచ్చారు. అందుకని చెప్పేసి భగత్ సింగ్ పేరుతో ఈ చౌక్ ఏర్పాటు చేయొద్దు, విగ్రహాలు కూడా పెట్టవద్దు అని సలహా ఇచ్చాడు. అంతేకాకుండా ముస్లింలను తీవ్రంగా వ్యతిరేకించే మత పెద్దల మాటలకు భగత్ సింగ్ తీవ్రంగా ప్రభావితుడయ్యాడని ఆ నివేదికలో తారీఖ్ మజీద్ అనే వ్యక్తి పేర్కొనడం జరిగింది. భగత్ సింగ్ ఫౌండేషన్ ఇస్లామిక్ భావజాలానికి, పాకిస్తానీ సంస్కృతికి వ్యతిరేకంగా వ్యవహరిస్తోందని, దాన్ని నిషేధించాలని కూడా సిఫారసు చేశారు. పాక్లో ఓ నాస్తికుడి పేరుతో చౌక్ ఏర్పడడం, నాస్తికుడి విగ్రహం పెట్టడం ఆమోదయోగ్యం కాదని, ఓ వ్యక్తి విగ్రహం పెట్టడం కూడా ఇస్లాంలో నిషేధమని చెప్పారు. తమని తాము ముస్లింలని ప్రకటించుకున్న ఫౌండేషన్కి ఈ విషయమే తెలీదా అంటూ కూడా ప్రశ్నించాడు ఆయన. భారత స్వాతంత్ర్య సంగ్రామంలో భగత్ సింగ్ది ఒక కీలక పాత్ర. ఇప్పటికీ మనందరికీ ఇన్స్పిరేషన్. బ్రిటిష్ ప్రభుత్వంపై పోరాటం చేస్తానని చిన్నతనం నుంచే దేశభక్తి జాస్తి. అందుచేత తల్లి అతనితో పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చినప్పటికీ కూడా తాత నన్ను దేశానికి వదిలేశాడని చెప్పి వివాహం చేసుకోకుండా ఢిల్లీ వెళ్ళిపోయి ఒక పత్రికలో చేరి స్వాతంత్ర్య కాంక్షతో రచనలు చేస్తూ ఉండేవారు. ఒకసారి అయితే అదే తాత నాయనమ్మ నీ పెళ్లి చూడాలంటోంది, పెళ్లి నిశ్చయించాం రమ్మని చెప్పేసి అంటే భగత్ సింగ్ మరొక ప్రత్యుత్తరం ద్వారా ఏం చెప్పారంటే, మీ వంటి దేశభక్తుడు వీరుడు ఇటువంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకుంటే ఇక సామాన్యుడి మాట ఏమిటి? నా గురించి నాయనమ్మ గురించి ఆలోచించకుండా కోట్లాది దేశ ప్రజల గురించి ఆలోచించకుండా ఎందుకుంటున్నారు అని ఎదురు ప్రశ్న వేశాడు. భగత్ సింగ్ ఒక వ్యక్తి కాదు, మహావిప్లవ శక్తి. ఈ పాకిస్తాన్ అనే ఒక ముష్కర దేశం అతన్ని గౌరవించకపోయినంత మాత్రాన అతని యొక్క వన్నె తగ్గదు. మనకి ఎప్పటికైనా ఇన్స్పిరేషన్ భగత్ సింగే.